హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరికైనా జుట్టు అనేది ఒత్తుగా లేదు, నాకు తెల్ల వెంట్రుకలు ఉన్నాయని, కొంచెం మొదలైతే తెల్ల వెంట్రుకలు ఉన్నాయనుకుంటే నేను ఈ చిట్కా చెప్తా, పాటించండి. ఒత్తుగా అనేది జడ మాత్రం సూపర్ వస్తుంది. ఏం లేదండి, మనం ఒత్తుగా రావాలంటే మన జడని నేను ముందుగా ఇక్కడ ఎల్లిపాయ గడ్డ అనేది చిన్న మీడియం సైజ్ తీసుకున్న. ఎల్లిపాయలు అయితే మన జుట్టుకు చాలా మేలు చేస్తాయి. ఎల్లిపాయలు తీసుకొని చిన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న. మన జుట్టు పొడుగు బట్టి మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను చిన్న చెమ్మని యాడ్ చేసిన. ఇక్కడ ఒకటి ఉల్లగడ్డ, ఒక స్పూన్ సగము మెంతులు, ఒక స్పూన్ బియ్యం తీసుకున్నా అండి. ఇంకా లవంగాలు ఉంటే కూడా తీసుకోండి, నా దగ్గర లేవు, నేను వేసలేను. లవంగాలు అనేది బాగా పనిచేస్తాయి మన ఎంటికలకి. లవంగాలను కూడా వేసి నేనైతే ఇక్కడ నాలుగే తీసుకున్నా, నాలుగు తీసుకున్నా అండి. ఒకటి వచ్చేసి మెంతులు, ఒకటి వచ్చేసి ఉల్లగడ్డ, బియ్యము, ఎల్లిపాయలండి. కొందరు లవంగాలు అనేది వేసుకుంటారు, వేసుకుంటే లవంగాలు వేసుకోండి అండి, నాకైతే లేవు వేసుకునిలేను, వేసుకోండి. ఇంకా ఇట్లా వేసుకొని మనం 5 నిమిషాలు ఉడికించుకోవాలి. బాగా 5-10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనం అనేది కొద్దిగా ఆ బియ్యం అనేది ఆ మెంతులు అనేది కొద్దిగా బాగా రసం అనేది దాంట్లోకి రావాలండి. ఇప్పుడు దీంట్లో మన కాఫీ పౌడర్ అనేది యాదైనా సరే, యా కంపెనీ అయినా సరే యాడ్ చేయండి. ఈ కాఫీ పొడి వేయడం వల్ల మన జుట్టు అనేది తెల్లబడదండి, తొందరగా షైనింగ్ వస్తుంది జుట్టు, సూపర్ ఉంటుందండి జడ అయితే. ఇట్లా చేసుకుంటే ఒత్తుగా అనేది పెరుగుతుంది మనకి. ఒత్తుగా నన్నెత్తిన అనేది ఒత్తుగా ఉండదు కదండి, కింద పొడుగున్న ఒత్తుగా లావుగా ఉండదు కొందరికి జడ. ఇలా చేసుకుంటే జడ అనేది ఒత్తుగా ఉంటుంది, బ్లాక్ ఉంటుంది జడ కూడా. ఒకసారి ట్రై చేయండి. ఇది వేసిన తర్వాత 5 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మళ్ళీ ఉడికించుకొని ఇంకా మనం అనేది చల్లారి నేర్చుకోవాలి. ఉడికిన తర్వాత చల్లార్చుకొని బియ్యం బదులు బియ్యం నీళ్ళు కూడా తీసుకోవచ్చు. నేను ఈ బియ్యం నీళ్ళు తీసుకున్నాను కాబట్టి నేను బియ్యం అనేది వేసుకున్నా. మీరు బియ్యం నీళ్ళు వాటర్ మనం అన్నం పెట్టేటప్పుడు కడుగుతాం కదా, ఆ వాటర్నైనా యూజ్ చేయొచ్చు ఈ వాటర్ బదులు. నేనైతే అవి లేవని బియ్యం తీసుకున్నా. ఇట్లా బాగా మరిగించుకోవాలి. కలర్ అనేది చూడండి, కాఫీ పొడి అనేది మొత్తం దానికి అనేది పట్టాలండి. దానికి పట్టుకొని మనకు అనేది బాగా కలర్ బాగా చేంజ్ అవుతుంది. మనం వాటర్ ఇక్కడ నేను చిన్న చెమ్మని యాడ్ చేసిన, బాగా సగానికి సగం వచ్చేటట్టు ఉడికించుకోవాలి మనం.
చూడండి, అలా నేను అక్కడ వరకు వేసిన, ఇప్పుడు చాలా తగ్గినాయి చూడండి వాటర్. అలా చేసుకున్న తర్వాత మనకి జుట్టు అనేది బాగా ఎదుగుదల ఉంటుంది. దీనివల్ల జుట్టుకు అనేది చాలా మనం ఎరువు పెట్టినట్టునే పెరుగుతుందండి. ఇదైతే కన్ఫాము. మనమైతే ఏం కెమికల్ అయితే యూజ్ చేస్తలేం కదా. ఇదైతే మనం అన్ని ఇంట్లో వాడే వస్తువులే, ఖర్చు ఉండదు మనకు, జిక్కం అనేది టెన్షన్ ఉండదు. ప్రతీది మనకు జిక్కే వస్తువుతోనే తయారు చేసుకుంటున్నాం మనం. కాబట్టి మన జుట్టుకు కూడా హెల్దీనే, మనకు కూడా హెల్దీనే, నెత్తికి కూడా హెల్దీనే. ఏం కాదు ఇవన్నీ వాడితే. ఎల్లిపాయకి జుట్టు పెరుగుతుంది, కన్ఫామ్ పెరుగుతుందండి ఎల్లిపాయకి. బాలింతలప్పుడు ఎల్లిపాయ వేసి నూనె కాగబెడతారు కొందరికి. మా అమ్మ అయితే అట్లనే చేసేది. కానుపుల జడ మాత్రం సూపర్ వచ్చేది. ఎందుకా ఎందుకా అని ఆలోచిస్తే దీనివల్లనే అండి. ఇప్పుడు నాకు తెలుసు కాబట్టి చేసుకుంటున్నా. మళ్ళీ ఇక్కడ చల్లారింది, నేనైతే డబ్బాకు అనేది పోసుకుంటున్నా. స్ప్రే బాటిల్ ఉంటే పోసుకోండి, మీకు నా కాడ లేదు, అందుకే నేనైతే ఖాళీ బాటిల్నే పోసుకుంటున్నా. పోసుకొని అవసరం ఉన్నంత చిన్న గిన్నెలో తీసుకొని పత్తితోటి నెత్తికి అనేది కుదుళ్ళకు ఒకటి అంటించుకోండి. నెత్తి మొత్తం అంటించుకోవాలంటే మనకు కాదు. కుదులకి మెయిన్ మనకి ఎంటుకలు పెరగాలంటే కుదుళ్ళ నుంచే కాబట్టి కుదుళ్ళకి నెత్తిన అనేది బాగా అంటించుకోండి. నేను ఆ గిన్నెలో ఉన్న వాటర్ని నేను మళ్ళీ నెత్తికి అనేది ఒక చిన్న గిన్నెలో పెట్టుకొని అంతా ఉడగట్టుకొని మళ్ళీ చిన్న గిన్నెలో నేను ఈ పెట్టుకుంటాను. ఊరికి కావాలనుకుంటే ఇది మొత్తం మిక్సీ పట్టుకొని కూడా ఆ రోజు నెత్తి పోసుకుంటే పెట్టుకోవచ్చు. మనం రాత్రి నైట్ అంటించుకొని ఉదయాన్నే నెత్తి పోసుకోవచ్చు అండి. అలా కూడా చేసుకోవచ్చు, బాగుంటుందండి. ఇది మొత్తం మిక్సీ పట్టుకొని కూడా నెత్తి పెట్టుకోవచ్చు అండి మనము. లేదు మనకు అవసరం లేదంటే ఉత్త వాటర్ అయినా నెత్తికి అప్లై చేసుకొని అది పాడేయచ్చండి. నేనైతే ఇంక ఈ డబ్బా అనేది నాకు ఈ డబ్బాని నేనైతే ఒక తానే పెట్టుకుంటాను. ఎప్పుడైనా నెత్తి పోసుకుందాము అన్నప్పుడు ఒక 2 గంటల ముందు అంటించుకుంటా అండి. అంతే.